Welcome to Junior Jam Jar channel.
జోల్మల్ నగరంలో చుల్బుల్ అనే సైంటిస్ట్ ఇతను.
Welcome, ఇది నా గొప్ప ఆవిష్కరణ గిగిల్గా అన్కంట్రోలబుల్ హ్యాపీనెస్.
వీరిద్దరే భీమన్ బుద్ధు మంచి స్నేహితులు.
వావ్, ఇదేంటి?
ఓ, ఇది పాప్కార్న్ మిషన్ రా.
అవునా? ఏది నేను చూడండి.
పొరపాటున గీరు నొక్కిన బటన్ వల్ల లాఫింగ్ గ్యాస్ బ్లాస్ట్ అయ్యి సిటీ మొత్తం స్ప్రెడ్ అయింది.
నవ్వకండి, ఎందుకు నవ్వుతున్నారు అందరూ? నవ్వకండి.
ఈయన జిల్బుల్ నగర్ ఇన్స్పెక్టర్ దబాంగ్.
ఈ నగరంలో డిసిప్లిన్ is my duty.
ఇతనే చెడ్డవాడైన ఖతర్నాక్ కూపిడి.
వా, ఇది సరైన సమయం లాలీపాప్ స్టాచ్యూ దొంగలించడానికి. వా, నవ్వుల దాగిన నా గేమ్ కాఫీకి పేరు ఫేమ్.
చాచా అడిగి ఎట్లా ఆఫ్ చేయాలి కనుక్కుంటాం రా.
అడుగుదాం రా. అరే ఏంటదిరా అది?
అరే చాచా మనల్ని బాటిల్ తీసుకుని పార్క్ రమ్మన్నాడు రా. చాచా ఈ కెమికల్ ఇచ్చాడు, దీని నుంచి వచ్చే గ్యాస్ వల్ల అందరు నవ్వడం ఆపేస్తారంట.
దొరకదురా లాలీపాప్ స్టాచ్యూ.
మా లాలీపాప్ స్టాచ్యూ దొంగిలించనీయము.
నా.
అబ్బా బుద్ధు, మీ వల్ల నాకు ఈ పరిస్థితి వచ్చింది.
సారీ చాచా.
Please do like, share and subscribe. Thank you.